ఉస్మానియా విశ్వవిద్యాలయ ప్రారంభం నుంచి ఉన్నతమైన చరిత్రను కలిగి ఉందని, ఇది తెలంగాణ సంస్కృతిని ప్రారంభిస్తుందని ప్రతిబింబిస్తుందని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఆలోచనలు, భావజాలాలు ఏమైనా స్వేచ్ఛగా వ్యక్తం కావాలన్నారు. అన్ని హక్కుల్లోకెల్లా భావ ప్రకటన స్వేచ్ఛ చాలా ముఖ్యమన్నారు. యుద్ధం చేసి సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాల కాలంలో అనుభవించాల్సిన స్వేచ్ఛ జీవితాన్ని కోల్పోయామన్నారు. అలాగే పీపుల్స్ మార్చ్ సందర్భంగా ప్రజల సమస్యలను విన్నామని, కళ్లారా చూశామన్నారు. ఈ పరిస్థితులు మారాలని, ప్రజాప్రభుత్వంగా కలిసి ముందుకు వెళ్లాలని అనుకున్నామని, ఇది ఇప్పుడు సాధ్యమా సాధించామన్నారు.
అనేక గ్రామీణ ప్రాంతాలు మారుమూల పల్లెల నుంచి యూనివర్సిటీకి చదువుకోవటానికి వస్తూ ఉంటారు. బయట ప్రైవేట్ యూనివర్సిటీస్లో లక్షలు లక్షలు పోసి చదివించలేనటువంటి స్తోమత లేనటువంటి కుటుంబాలు ఈ యూనివర్సిటీస్ పంపిస్తూ ఉంటాయి. ఆ యూనివర్సిటీస్లో ప్రపంచంతో గ్లోబలైజేషన్ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ప్రపంచంతో ఉద్యోగ అవకాశాలకు ఉపయోగపడేటువంటి స్కిల్ బేస్డ్ నాలెడ్జ్ సెంటర్స్గా పబ్లిక్ యూనివర్సిటీస్ తయారు కాకపోతే వారి జీవితం అంతా, భవిష్యత్తు అంతా అంధకారంగానే మారిపోతుంది. అందుకోసమే నేను ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా కూడా మాట్లాడిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు మేము కూర్చొని చాలా స్పష్టంగా చాలా నిర్ణయాలు చేస్తాం. ఈ రాష్ట్రంలో స్కిల్ బేస్డ్ యూనివర్సిటీని పెట్టాలి. స్కిల్ యూనివర్సిటీని, మొట్టమొదటి స్కిల్ యూనివర్సిటీని హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయటమే కాకుండా ఈరోజు చకచక పనులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు ప్రవేశపెట్టినటువంటి ఐటీఐ సెంటర్స్ దాదాపు హండ్రెడ్ సెంటర్స్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి ఈరోజు ఇండస్ట్రీతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళందరినీ దాంట్లో ఇన్వాల్వ్ చేసి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు పొందేటట్టుగా ఒక నిర్ణయం తీసుకున్నాం. పబ్లిక్ యూనివర్సిటీస్ అన్నిటికీ ఒక సామాజిక న్యాయం ఆలోచన ఉండాలని ఆ స్పృహ కలిగినటువంటి వాళ్ళని వైస్ ఛాన్సలర్స్గా నియమించాం. ఒక మహిళా యూనివర్సిటీ వీర వనిత చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టి ఆ యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ఈ సంవత్సరం. ప్రత్యేకంగా అక్కడ వెళ్ళి వాటన్నింటిని చూసి భవంతులన్నింటినీ శాంక్షన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించి రిక్రూట్మెంట్ చేయాలని మీ అందరికీ తెలిసింది. యూనివర్సిటీస్లో ఎప్పుడో ఒకసారి రెండు వేల ఏడు రెండు వేల పదమూడులో రిక్రూట్మెంట్ జరిగింది. ఆ పదమూడు తర్వాత రాష్ట్ర విభజన జరిగిన పద్నాలుగు నుంచి ఈనాటి వరకు కూడా రిక్రూట్మెంట్ లేదు. మళ్ళీ ఇప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రిక్రూట్మెంట్ మొదలు పెడతా ఉన్నాం. విశ్వవిద్యాలయాలు అద్భుతమైనటువంటి వైజ్ఞానిక కేంద్రాలుగా ఉండాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశ, ఆలోచన కూడా. అలాగే మారుతున్నటువంటి సమకాలిక పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు ఆ రోజుల్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు, ఈరోజు గ్లోబలైజేషన్లో జరుగుతున్న పరిస్థితుల్లో వచ్చినటువంటి ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు చదువుకి సంబంధం లేకుండా పోతా ఉంది. అందుకే యూనివర్సిటీస్లో అటువంటి కార్పొరేట్ సెక్టార్ పనికొచ్చేటువంటి సిలబస్ కూడా, కోర్సెస్ కూడా పబ్లిక్ యూనివర్సిటీస్లో ఇంట్రడ్యూస్ చేసి.